పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం వడలిలో 198 కోట్ల 42 రూపాయల ఖర్చుతో నిర్మించనున్న జల్ జీవన్ మిషన్ పథకాన్ని మంత్రి అనగాని సత్యప్రసాద్ శంకుస్థాపన చేశారు. ఈ పథకంతో 14 గ్రామాలకు గోదావరి స్వచ్ఛ జలాలను సరఫరా చేస్తామని మంత్రి చెప్పారు. గత ప్రభుత్వం మద్యంపై చూపిన శ్రద్ధ ప్రజలకు త్రాగునీరు ఇవ్వడంలో చూపించకపోవడంతో కేంద్ర నిధులు వెనక్కి వెళ్లిపోయాయని మంత్రి సత్యప్రసాద్ విమర్శించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ద్వారా ప్రజలకు మరింత చేరువ అవుతున్నామని ఎమ్మెల్యే పితాని చెప్పారు.
మీ ఊర్లో మినిమం 50,000 నుంచి, మినిమం 70,000 నుంచి 1,50,000కు పట్టాలు అమ్మిన దాఖలాలు ఈనాడు ఈ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల దగ్గర దమ్ముగా చెప్తా ఉన్నాం. కాదని చెప్పండి. కొనుక్కున్నారు మీరు, మేము బాధపడలే. వాళ్ళు డబ్బులు తీసుకున్నారు, మీరు కొనుక్కున్నారు. ఇవాళ ఆఖరి రోడ్లు ఎత్తాను కూడా డబ్బులు తీసుకున్నారంట, మొన్న వస్తే చెప్పారు. ఆ డబ్బులు రోడ్డు అయినా వేయండి, లేకపోతే డబ్బులైనా వాళ్ళకి ఇచ్చేయండి, లేకపోతే క్రమశిక్షణ శైలిలు ఉంటాయనే మాట ఈ వేదిక ద్వారా మీకు అందరికీ హెచ్చరిక చేస్తా ఉన్నా. మీరు పట్టాలు కొనుక్కున్నారు, నాకేం అభ్యంతరం లేదు, కానీ రోడ్లు వేస్తా అనే మాట ఏదైతే ప్రజా విరాళంగా తీసుకున్న ఈ డబ్బుని వెనక్కి ఇవన్నీ మరొకసారి హెచ్చరిక చేస్తున్నా. మొన్ననే చెప్పా. ఈనాడు ఈ గ్రామంలోనే కాదు, చాలా గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాలు కూడా చేశా. డబ్బులు ఇచ్చుకున్నారు, పట్టాలు ఏమన్నా ఈ గ్రామంలో కూడా ఉన్నాయి, 1, 2. వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చేయడం చెప్తా హెచ్చరిక చేస్తా ఉన్నా. కారణం ఏంటంటే మొన్న వచ్చిన తర్వాత ఇంటింటికి వెళ్ళినప్పుడు మాట్లాడడం బాగుంటుందని సమాచారం తీసుకుని మాట్లాడుతున్నాం. ఇవాళ సమాచారంతో, పక్కా సమాచారంతో, లిస్టులతోటి పేర్లతో కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు సరి చేసుకోండి. మేము జైల్లో పెట్టాలి సిద్ధంగా లేము చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని జైల్లో పెడుతున్నారని మీకు తెలీదా? సారా బిల్లు లేని సారా, క్రెడిట్ కార్డు లేని సారా, జగన్ లేబుల్ తోటి అమ్మిన సారా.
ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం